హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel.
ఇది జర్రీ.
ఓకే అన్న.
హాయ్ ఆంజనేయ స్వాములు, ఎలా ఉన్నారు? హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. మనమైతే మొదటి వీడియోలో మా ఇంటి దగ్గర నుంచి నీలాద్రి టెంపుల్కి వచ్చినటువంటి జర్నీ అండ్ బయట పక్కన ఉన్నటువంటి విశిష్టతను తెలుసుకున్నాం. ఇప్పుడైతే ఈ నీలాద్రి టెంపుల్లో ఏ ఏ విగ్రహాలు ఉన్నాయి, ఈ నీలాద్రి టెంపుల్ ఎప్పుడు స్థాపించబడిందో తెలుసుకుందాం. ముందుగా మనం నీలాద్రి టెంపుల్ ఎంట్రీ అవ్వగానే శివుని పెద్ద విగ్రహం ఉంది. ఎలా ఉందంటే చాలా చాలా బాగుంది. చూడండి ఎంత బాగుందో కదా.
హర హర శంభు శంభు శివ మహదేవ శంభు.
శివుని విగ్రహం నుంచి కొంచెం ముందుకెళ్ళగానే మళ్ళా ఒక శివలింగం, దాని పక్కన ఇంకో పెద్ద శివలింగం. ఆ శివలింగం బ్యాక్ సైడ్లో ఏదైతే టెంపుల్ ఉందో ఆ టెంపుల్ చివరి భాగం అయితే మనకు కనిపిస్తుంది. చాలా అద్భుతంగా ఉంటుంది.
కర్పూరగౌరం కరుణావతారం సంసార.
కొంచెం కుడిపక్క ముందుకెళ్ళగానే మూడు రకాల నాగ ప్రతిమలు అయితే మనకి దర్శనమిస్తాయి. పక్కనే పుట్ట కూడా ఉంటుందండోయ్. ఆ పుట్ట సాదాసీదా పుట్ట కాదంటండి. ఆ పుట్ట వచ్చేసి కాకతీయుల కాలం నాటి సుబ్రహ్మణ్య స్వామి పుట్ట అంటండి. నాకు దగ్గర పోవాలంటే భయం వేసిందండి, ఎందుకంటే అక్కడున్న నాగ ప్రతిమలు అంత రియలిస్టిక్గా ఉన్నాయి. ఇక దేవుడి గుడి లోపల పక్కల ఏముందని వెళ్దామని చూస్తుంటే కొంచెం నా షాప్ కూడా వీడియో తీయండి అన్నాడు ఈ పెద్ద మనిషి. సరే ఆయన మాట ఎందుకు కాదనాలని చెప్పేసి ఒక వీడియో తీశాను. లోపలికి వెళ్దామని మెట్లు ఎక్కుతుంటే ఇక్కడ మారుతి సార్ ఉన్నారు. మరి ఆయన షాప్ అయితే తీసావు, నన్ను వీడియో తీవని చెప్పేసి ఒకటే గోల. సరేనా ఆమెను కూడా వీడియో తీశాను. అలా మెట్లెక్కేసి ఇలా లోపలికి రాగానే ఇది ఒక గుడి యొక్క ముందు భాగం. ఇదంతా కూడాను చాలా పీస్ఫుల్గా చాలా బాగుంది. అడవి మధ్యలో ఉన్నటువంటి గుళ్ళు ఇలా ప్రత్యేకంగా చాలా బాగుంటాయి. ఇది వచ్చేసి వెనక భాగం అనమాట. ఇది కుడి పక్కన ఉన్నటువంటి వ్యూ అనమాట. ఇది ఈ నీలాద్రి టెంపుల్ ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మాత్రం చూడండి, డైరెక్ట్గా వచ్చి చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ నీలాద్రి యొక్క దేవాలయం కాకతీయుల నాటి కాలం కంటే కూడా పూర్వకాలమైనదంట ఈ దేవాలయం. మహా అద్భుతం కదా ఇదైతే. శిథిలావస్థలో ఉన్న ఈ నీలాద్రి దేవాలయాన్ని చుట్టుపక్కలున్న గ్రామస్తులు ఈ దేవాలయాన్ని కనుగొన్నారంటండి. ఈ చుట్టుపక్క గ్రామస్తులు పునర్నిర్మాణం చేసి ఆ తర్వాత నిత్యం పూజలు చేయడం మొదలుపెట్టారంట. ఆ తర్వాత దేవాదాయ శాఖకి 2002లో హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. ఈ దేవాలయంలో ఉన్న శివలింగం స్వయంభుగా వెలిసిందంట. ఎవరూ కూడా దాన్ని ప్రతిష్ఠింపం చేసింది కాదు. ఈ నీలాద్రి దేవాలయంలో ఒక అద్భుతమైన విషయం ఏమిటి అంటే, శివలింగం దగ్గరికి భక్తులు నేరుగా వెళ్ళి పాలాభిషేకం చేయడానికి అవకాశం ఇస్తారంట. ఇది ఒక అద్భుతమైన విషయం కదండి. ఇలాంటి అవకాశం అయితే సాధారణంగా ఎక్కడా ఉండదండి. ఇదంతా కూడా గర్భగుడికి ముందున్నటువంటి భాగం. ఇదంతా ఈ ప్లేస్ అంతా కూడా ఇదంతా గర్భగుడికి ముందున్నటువంటి భాగం ఇది.
గర్భగుడికి ఇరువైపులా పార్వతీ అమ్మవారు, జటాజూటంతో ఉన్నటువంటి పరమేశ్వరుడి విగ్రహం, అలాగే వినాయకుడి విగ్రహం, ఎదురుగా నందీశ్వరుడి విగ్రహం ఉంటుంది. గర్భగుడిలో స్వయంభుగా వెలిసిన శివలింగం మనకి దర్శనమిస్తుంది.
हर हर शम्भु शम्भु शिव महादेव शम्भु शम्भु शिव महादेव हर शम्भु शम्भु।
అలాగే గుడికి పక్కన ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. అలా కొంచెం ముందుకెళ్ళగానే మన దోషాలను తొలగించే నవగ్రహాలైతే కనిపిస్తాయి. అలాగే దేవాలయానికి వచ్చే భక్తుల కోసం లడ్డూ ప్రసాదాలను కూడా తయారు చేస్తారు. చూశారు కదండి ఈ యొక్క అద్భుతమైన నీలాద్రి టెంపుల్ ఎంత బాగుందో కదా. ఇక్కడ ఉన్నటువంటి విగ్రహాలు కానీ దేవాలయం కానీ ఎంత అద్భుతంగా ఉందో కదా. ఈ కొండ కోణంలో ఉన్నటువంటి నీలాద్రి దేవాలయాన్ని తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నలుమూల ప్రాంతాల నుంచి ఈ యొక్క దేవాలయాన్ని చూడడానికి మాత్రం తరలి వస్తారండి. చాలా అద్భుతమైన దేవాలయం ఇది. ప్రతి ఒక్కరూ చూడాల్సినటువంటి దేవాలయం. ఇలాంటి అద్భుతమైన చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ దేవాలయాన్ని చూడడానికి ప్రతి ఒక్కరూ రావాలని అయితే నేను కోరుకుంటున్నాను. చాలా అద్భుతమైన దేవాలయం, చాలా మహిమగల దేవాలయం, శివ దేవాలయం ఇది. శివుని కొలువు తీరినటువంటి దేవాలయం ఇది. సో ఇది మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరి యొక్క వచ్చేటువంటి వీడియోలో ఈ నీలాద్రి టెంపుల్ సంబంధించినటువంటి ఒక కొలను ఉంటుంది. అది చాలా అద్భుతమైనది. దాని గురించి అయితే ఒక ప్రత్యేకమైన వీడియో చేస్తున్నాను, చూడండి.